ప్రభుకే మహిమ కలుగునుగాక. యేసయ్యకే స్తుతి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి, రెండు చేతులు ఎత్తి మరి సుఖవంతమైన నిద్రను ప్రభు అనుగ్రహించిన ఆ యేసయ్యకు, ఆ యేసుబాబుకు రెండు చేతులు ఎత్తి ఆ స్వామికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని ఇప్పుడు దేవుని స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. నాతో పాటు అందరు ప్రభువుని స్తుతించండి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, ఆ హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆమేన్, ఆమేన్. సర్వఘనత మహిమ ప్రభావం యేసయ్యకే కలుగునుగాక. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి మంచి నిద్రను దయచేసి నూతన దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు కావలసిన కృపను ప్రభు అనుగ్రహించున్నట్లుగా ఉదయకాల కృపతో దేవుడు దీవించి ఈ రోజంతా మనలను కాచి కాపాడునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ఎలాంటి అపాయాలు, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా దేవుడే తన కాపుదలను అనుగ్రహించి తన దూతలను మన చుట్టూరా పెట్టి మనలను, తన బిడ్డలను మనల్ని కాపాడునట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ఉద్యోగాలకు, వ్యాపారాలకు బిడ్డలు దేవుడు బిడ్డలను దేవుడు ఆశీర్వదించి మరి ఘనంగా ప్రమోషన్లతో అలాగే వ్యాపారాలు అధిక లాభాలతో దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి మంచి రిజల్ట్ కూడా దేవుడు దయచేశాడు. ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన మన బిడ్డలు మంచి పాస్ అయ్యారని విశ్వసించి వారి మరి నెక్స్ట్ మెట్టు, తర్వాతి మెట్టు మరి ఏ చదువులో ఆ చదువుల విషయంలో కూడా దేవుడు కృప చూపి తల్లిదండ్రులందరినీ, పిల్లలను, పాస్ అయిన పిల్లలందరినీ దేవుడు మన బిడ్డలను ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉన్న వారిని దేవుడు ముట్టి సంపూర్ణ ఆరోగ్యం దయచేసి, అలాగే ఇంకా ఎవరైనా ఈరోజు అనారోగ్యంగా ఉండి హాస్పిటల్కి వెళ్ళే వారి విషయంలో కానీ మరి ఆర్థికంగా వారిని బలపరుస్తూ మరి మంచి ఆరోగ్య దేవుడు ప్రసాదించి చక్కగా వారిని దేవుడు నిలబెట్టినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలను దేవుడు దీవించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పరిచర్య చేస్తున్న దైవ సేవకులను బట్టి, మరి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన సేవను, సంఘాన్ని బట్టి దేవుడు వారికి కాపుదల దయచేసి ఇంకా గొప్పగా వారు ప్రతి సేవకుడు పానార్పణ పానార్పణముగా పోయబడుతూ సమర్పించుకొని ప్రతిష్ఠించుకొని సేవ చేస్తున్న ప్రతి సేవకుని దేవుడు ఆశీర్వదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu యూట్యూబ్ పరిచర్యను దీవించి ఆశీర్వదించి అలా పరిచర్య చేస్తున్న మమ్ములను ఇంకో ఇద్దరు ఒకరిద్దరిని సేవకులను దేవుడు మాకు దయచేయనట్లుగా ఇతర ప్రాంతాల్లో కూడా మంచి పరిచర్యను దేవుడు అనుగ్రహించి మరి దేవుడు ఈ సేవను తన మహిమ కొరకు వాడుకున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు చేస్తూ, ఏమండి ఈ daily bread అంతా దేవుడిచ్చిన వాక్యం చదువుకుందాం. అయితే మొదట్లో స్తోత్రాలు ఉంటాయండి, పాట చరణము స్తోత్రాలు ఉంటాయి. చివరిలో దేవుని వాక్యం ఉంటుంది. ఎవరు కూడా దయచేసి స్తోత్రాలు చెప్తున్నారు కదా అని ఈ వాక్యం లేదు ఏంటి అని ఏమాత్రం కూడా అలా మీరు అనుకోకండి, అనుకోబోమాకండి. సా నై చివరిలో చివరిలో దేవుని వాక్యం ఇలా ఉంటుంది. కాబట్టి వాక్యం విని ఆశీర్వాదం వరకు మీరు అలాగే మరి వాక్యాలు వింటూ పోవాలని కోరుకుంటున్నాను. మా కొరకు ప్రార్థించండి. Yesayya krupa Paricharyalu కొరకు సహకరించండి సహకరించండి కూడా. అక్కడ మీకు స్క్రీన్ మీద కనబడే వాటి విషయంలో కూడా మీరు చూడండి, గమనించండి, ప్రార్థనలో కూడా తెలియజేయండి. సరే, మరి దేవుని వాక్యం చదువుకున్నాం. విలాప వాక్యములు మూడు ఇరవై ఐదు. విలాప వాక్యములు మూడు ఇరవై ఐదు నేను చదువుతానండి, శ్రద్ధగా ఆలకించండి. తన్ను ఆశ్రయించు వారందరి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపును. హల్లెలూయా. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపును. మన దేవుడు ఎవరంటే దయాళుడు. ఎవరండి? దయాళుడు. అయితే ఆయనను మనం వెదకాలి. ఏంటండి? ఆయనను మనము వెదకాలి. ఏమని రాయబడింది? తన్ను ఆశ్రయించు వారి ఎడల మనము ఆశ్రయించాలి ఆయన్ని, అలా వెదకాలి. ఏం చేయాలండి? ఆశ్రయించాలి. చూడండి, ఈరోజు అంతా ఎండలు ఉన్నాయి ఈ కదా, భయంకర ఎండలు ఉన్నాయి. బాగా ఎండ తాపం ఉందనుకోండి, ఎండ సెగ ఉందనుకోండి, ఎక్కడైనా ఒక పచ్చటి చెట్టు కనబడింది అనుకో, పచ్చడి చెట్టు చాలా మంచి భారీ సైజులో ఉంది, మంచి గుబురు చెట్టు కనబడింది అనుకోండి, ఏం చేస్తాం? దాన్ని ఆశ్రయిస్తాం కదా కదా దాని కింద ఉంటాం. ఆశ్రయించినప్పుడు నిజంగా చెప్తున్నా అనుభవాలతో, మేము ప్రయాణం మేము ఎక్కడైనా సేవకి వెళ్తూ ఉంటే ఎక్కడైనా చెట్లు కనబడితే మంచి చెట్లు, కాసేపు అక్కడ ఆగుతాం. అక్కడ ఆగే ఆగి అక్కడ ఉన్నంతసేపు అసలు ఏమీ అనిపించదండి. ఆ సెగ, ఎండ, తాపం. ఎప్పుడైతే అక్కడ నుండి బయలుదేరుతామో అబ్బా ఏమండ బాబా అనుకుంటాం. అంటే దేవుని నీవు ఆశ్రయిస్తే ఆయన నీకు దయాళుడు. దేవుని ఆశ్రయించాలి, ఆయన దయాళుడు. రెండవది వెదకాలి. ఏంటండి? వెతికితే దయ చూపుతాడు. ఏంటండి? చాలా మనం వెతుకుతూ ఉంటాం కదండి, మనకు అవసరం ఇంపార్టెంట్ అనుకోండి, వెతుకుతాం. ఇప్పుడు పిల్లల్ని స్కూల్లో వేయాలి, మంచి స్కూల్ అని వెతుకుతా వెతుకవా కదా, వెతుకుతావు. ప్రతి స్కూల్కి వెళ్తావు, ప్రతి స్కూల్కి వెళ్తావు, ప్రతి చోట ఏది బాగుంటుంది, ఏది బాగుంది, ఫీజులు అవన్నీ చూస్తావు కదా, చూస్తారు కదా.
మంచి స్కూలా కాదా, ఫీజు ఎంత ఉంది, అన్నీ గమనించాకనే పరీక్షించాకనే మీ పిల్లల్ని వేస్తారు కదండి. వెతుకుతావు కదా, ఏ స్కూల్ బాగుందని వెతుకుతావా వెతుకావా? వెతుకితే నువ్వు కోరుకున్నట్టుగానే మరి నీకు అనుకూలమైన స్కూలే నువ్వు సంపాదించావు అనుకోండి, చూసావనుకోండి, ఎంత సంతోషం వస్తుంది. అట్లాగే యేసుక్రీస్తుని నువ్వు వెతకాలి. ఏంటంటే ఆయనను వెతకాలి. వెతకాలంటే ఎక్కడ ఉంటాడు? మరి ఆ కొండల్లో ఉంటాడా, గుట్టల్లో ఉంటాడా? ఎక్కడ ఉంటాడండి? మందిరంలో ఉంటాడు. ఎక్కడ? మందిరంలో. ఆయన మా ఇంట్లో ఉండారంటే ఉంటాడు. మీ ఇంట్లో బాగుంటే ఉంటాడు, మీ కుటుంబం బాగుందంటే అక్కడ కూడా ఉంటాడు. కానీ మరి ముఖ్యంగా సన్నిధిలో ఇక్కడ ఉంటాడు, మందిరంలో ఉంటాడు. మందిరంలో ప్రభు ఉంటాడు. వెతకాలి. వెతికినప్పుడు ఆయన దయ చూపుతాడంట. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయన దయాళుడు, దయచూపువాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే మనము ఆశ్రయ ఆయన్ని ఆశ్రయించాలి మొదటిది. రెండవది ఏంటంటే ఆయనను వెదకాలి. వెతుకుడు మీకు దొరుకుని ఉంటాయి కదా, అట్లాగనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో మరి ఈ రోజు ఈ క్షణమే ఆయనను మనం ఆశ్రయిద్దాం, ఆయనను మనం వెతుకుదాం. ఆయన దయచూపు దేవుడు, దయాళుడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడ, మహోన్నతుడు తండ్రి, దయాళుడా, దయచూపువాడా, నిన్ను ఆశ్రయించుటకు, నిన్ను వెతుకుటకు మాకు మంచి మనసును అనుగ్రహించండి, పుట్టించండి తండ్రి. నీకు స్తోత్రములు. మిమ్మల్ని ఆశ్రయిస్తే దయాళుడవు, మిమ్మల్ని వెతికితే దయచూపే దేవుడవు నాయన. నీకు స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను నిండారుగా దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప సదా మీ అందరికీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.